హాయ్ అండి, ఈరోజు నేను beensfry పచ్చి కొబ్బరి కారంతో చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడిన తర్వాత టూ ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు టూ పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత బీన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసుకున్నవి వేసేసుకున్నానండి. వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ బీన్స్ మనకి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను కొంచెం పసుపు కూడా వేసేసుకున్నానండి. వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పది ఎండుమిర్చి, ఒక పిడికెడు పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకున్నానండి. కొంచెం కారం కూడా వేసుకున్నాను. పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. నేను మిక్సీ జార్లో వేసుకున్న కారం మాత్రమే యూస్ చేశానండి, ఇంకా ఎక్కువగా వేయలేదు. తర్వాత ఆ మిశ్రమాన్ని కూడా బీన్స్లోకి వేసేసుకున్నానండి. వేసుకుని మనకి కర్రీ పొడి పొడిలాడుతూ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. కర్రీ పొడి పొడిలాడుతూ వచ్చిందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బీన్స్ పచ్చి కొబ్బరి కారంతో కర్రీ రెడీ అండి. నేను డిష్ అవుట్ చేసేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన బీన్స్ పచ్చి కొబ్బరి కారంతో కర్రీ రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.